అంట. మనందరం చాలా స్మార్ట్ అయిపోతా ఉన్నాము. ఈ ప్రపంచంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఎవ్వరికి ఎవరి మాట వినడం ఇష్టం ఉండట్లేదు కదండి. నా ఇష్టం నేను జరిగిస్తాను, నాకు ఏది అనిపిస్తే నేను అది చేస్తాను. ఇంకొంతమంది చెప్పే మాట ఏంటంటే, ఏమోనండి పరిస్థితులు ఎలా అవుతాయో చూద్దాము, పరిస్థితులు ఎలా ముందుకు వెళ్తాయో చూద్దాం, I'm leaving things to chance, ఎలా జరిగితే అలా జరుగుతాయిలేండి చూద్దాం అని అని కొంతమంది ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి, రోడ్ మీద వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ని గమనించుకోకుండా, ఆపోజిట్ సైడ్ నుండి వస్తున్న వెహికల్స్ని గమనించుకోకుండా ఏదైతే అది అవుతుంది లేండి నేను ముందుకు వెళ్ళిపోతానని వెళ్తే ఖచ్చితంగా యాక్సిడెంట్ అయ్యే అవకాశము ఉంటుంది. కొంతమంది వారి జీవితాల్లో కూడా తీసుకునే నిర్ణయాలు, వారి జీవితంలో చేసే ఆలోచనలు, ప్రణాళికలు ఎలా ఉంటాయంటే ఏది జరిగితే అది జరుగుతుంది లేండి అని ఛాన్స్కు విడిచిపెడతారు. Let me tell you, అవకాశానికి ఛాన్స్కు ఏది జరిగితే అది జరుగుతుందిలే అని విడిచిపెడితే ఖచ్చితంగా ప్రమాదం జరుగుతుంది. ఖచ్చితంగా ఏది జరగకూడదో అదే జరుగుతుంది. మరి కొంతమంది వారి జీవితంలో చేసే పని ఏంటంటే ఎవరో ఇష్టానికి వారి జీవితాన్ని అప్పగించేసుకుంటారు. మా అమ్మ ఇష్టం నెరవేరుతుందిలేండి, మా నాన్న ఇష్టం నెరవేరుతుందిలేండి, మా స్నేహితులు ఇలా చెప్పారండి, ఈ సలహా ఇచ్చారండి, వారి సలహా ప్రకారం నేను వెళ్తున్నానండి, I hope, నేను నమ్ముతున్నాను, ఆశపడుతున్నాను జీవితం మంచి టర్న్ తీసుకుంటుందని, నేను చేసే నిర్ణయాలన్నీ సరైన నిర్ణయాలుగా ఉంటాయని. కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాల విషయంలో ఇతరుల మీద మనం ఆధారపడుతూ ఉంటాం అని దేవుని వాక్యం చెప్తుంది. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, మనుషులు నమ్ముకోవద్దు, ఎవరెవరో ఇచ్చే సలహాలు కాదు మనం పాటించాల్సింది. దేవుని మీద మనం ఆధారపడగలిగితే, మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకోగలిగితే, మన ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఎందుకు ఒప్పుకోవాలి అని ఆలోచన చేస్తే దేవునికి అన్నీ తెలుసు. Hallelujah, God knows every detail కదండి. మన జీవితంలో రేపేం జరుగుతుందో మనకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. పది సంవత్సరాల తర్వాత మన లైఫ్ ఎలా ఉంటుందో మనకు తెలీదు, ఏ ఒక్కరు కూడా ప్రెడిక్ట్ చేయలేరు, కానీ దేవునికి తెలుసు. మన గతం తెలుసు, మన వర్తమానం తెలుసు, మన భవిష్యత్తు తెలుసు, మనకి ఏది మంచిదో తెలుసు, మనల్ని ఎలా నడిపించాలో దేవునికి బాగా తెలుసు. కనుక ఈ రాత్రికాల సమయంలో if you can surrender, surrender అంటే అర్థం ఏంటంటే గివింగ్ టోటల్ కంట్రోల్, పరిపూర్ణమైన అధికారము, లేకపోతే పరిపూర్ణమైన ఆ స్వాధీనం, దేవుని స్వాధీనానికి మనల్ని అప్పగించుకోగలిగితే దేవుడు మన త్రోవలు సరళం చేస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో మీరు అనుకుంటున్నారేమో, నా వివాహ విషయంలో ఏం జరుగుతుందో నాకు తెలియడం లేదండి. నాకు కూడా వివాహం కాకముందు I was married when I was twenty five years old. దైవజనులు జాన్ వెస్లీ గారితో నాకు వివాహం అయినప్పుడు నాకు పాతిక సంవత్సరాల వయసు. అప్పటికే నేను ఉద్యోగం సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఫైవ్ ఇయర్స్ నేను ఉద్యోగం చేశాను. సో ఫైవ్ ఇయర్స్ ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా యూజువల్గా ఆడపిల్లలకు పెళ్లి వయసు రాగానే ఉద్యోగం రాగానే అనుకుంటారు ఇంకా it's time to you know get them married. తల్లిదండ్రులు అనుకుంటారు వివాహ వయసుకు వచ్చాక ఉద్యోగం కూడా వచ్చిన తర్వాత కుమార్తెను సెటిల్ చేసేయాలి, ఏదో ఒక సంబంధం చూడాలని అనుకుంటారు. అలాంటి సమయంలో నాకు ఒక ఆలోచన, ఒక భయం కలుగుతూ ఉండేది. ఆ భయం ఏంటంటే దేవుని చిత్తము నేను తప్పిపోతానేమో, what if I miss the will of God, దేవుని చిత్తం తప్పిపోతానేమో అని ఒక భయం కలుగుతూ ఉండేదండి. ఒక ఆలోచన వస్తూ ఉండేది. కానీ దేవుని ఎప్పుడు బ్రతిమలాడుకునేదాన్ని. అదేంటంటే, ప్రభా నీ ఉద్దేశం మాత్రము నా వివాహ విషయంలో నెరవేర్చు, నీ అధికారానికి ఒప్పుకుంటున్నానయ్యా, నా ఆలోచనలు కాదు, నా ఉద్దేశాలు కాదు, ఇంకెవరి యొక్క ఉద్దేశాల ఆలోచనలు కూడా నా జీవితంలో నెరవేర్చబడకూడదు, నీ చిత్తము మాత్రమే జరిగించు అని దేవుని అధికారానికి అప్పగించుకున్నప్పుడు దేవుడు తన చిత్తాన్ని నేను మిస్ అవ్వకుండా నాకు సహాయం చేశారండి. హల్లెలూయా. మేమిద్దరం ఒకరినొకరం అంతకుముందు ఎప్పుడు కలుసుకోలేదు, దైవజనంతో ఎప్పుడు మాట్లాడింది కూడా లేదు, ఎప్పుడు సోషల్ మీడియాలో కానీ లేకపోతే నంబర్స్ తీసుకొని ఒకరితో ఒకరు మాట్లాడుకున్నది కూడా లేదు. కానీ దేవుడు తన ప్రణాళికలో మమ్మల్ని జత చేసి ఆయన సేవలో దేవుడి రోజు ఆయన కృప ద్వారా వాడుకుంటున్నారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఆయన అధికారానికి అప్పగించుకుంటే, ఆయన చిత్తానికి అప్పగించుకుంటే, Lord I'm not wise enough, I'm not smart enough, I'm not capable enough, నా జీవితాన్ని నడిపించుకోవడానికి నాకంత తెలివితేటలు లేవయ్యా, నా జీవితానికి ప్రణాళికలు వేసుకోవడానికి నేను ఒకవేళ ప్రణాళికలు వేసుకుంటే నీ ఉన్నతమైన ప్రణాళికల కంటే నేను తక్కువగానే వేసుకుంటాను, కానీ నీ ఉద్దేశాలకు సరిపోయినట్లుగా నేను ప్రణాళికలు వేసుకోలేను. నేను ఆలోచనలు చేస్తే ఒకవేళ అవి బాగానే ఉండొచ్చేమో, కానీ నీ ఆలోచనలు అంత హైగా మాత్రం అవి ఉండవు. కాబట్టి నీ ఆలోచనలకు, నీ ఉద్దేశాలకు, నీ చిత్తానికి అప్పగించుకుంటున్నాను అని మన జీవితంలో దేవుని ఉద్దేశాలకు అప్పగించుకోగలిగితే, సరెండర్ అంటే అర్థం ఏంటంటే is to give give up control. నా చేతిలో అన్నీ పెట్టుకోవాలి, నేను అనుకున్నట్టే అన్నీ జరగాలి. కొంచెం ఏమన్నా తేడా అవుతుంది అనగానే కొంతమందికి బీపీ వచ్చేస్తూ ఉంటుంది. నేను ఇలా అనుకున్నాను, ఇలా అయిపోతుంది ఏంటండి, నేను ఇది అడిగితే దేవుడు ఇది ఇచ్చాడు ఏంటండి, నేను ఇలా జరగాలని ప్రణాళిక వేసుకుంటే నా ప్లానింగ్ అంతా ఫెయిల్ అయిపోతుంది ఏంటండి. కొన్నిసార్లు డిసప్పాయింట్ అయిపోతాం, కొన్నిసార్లు దేవుని ప్రశ్నిస్తారు, కొంతమంది దేవుని మీద అలుగుతారు, దేవా నేను ఇది అడిగా నాకు ఇది ఇచ్చావేంటి. దేవుడు మనం అడిగింది మనకి ఇవ్వకుండా ఇంకా ఏదన్నా ఇచ్చాడంటే అది కేవలము మనం అడిగిన దానికంటే శ్రేష్టమైనదే అయి ఉంటుంది. హల్లెలూయా. If God is not answering your prayers, దేవుడు మన ప్రార్థనకు మనం అడిగిందే ఇవ్వకుండా ఇంకొకటి ఇచ్చారంటే దేవుని ఇంకెక్కువ స్తుతించాలి. ఎందుకంటే ఆయన మన భవిష్యత్తుకి ఏది మంచిదో దాన్నే ఆయన అనుగ్రహించేవాడు కనుక. ఈ రాత్రికాల సమయంలో ఈ మీటింగ్కి వచ్చిన మీరు ఒకవేళ మీ భవిష్యత్తును గురించి భయము, ఆందోళన, ఒకవేళ మీ మనసులో చాలా కన్సర్న్స్ ఉన్నాయేమో, what about my future, what about my marriage, what about my career, what about my financial struggles, what about my family, నీ కుటుంబాన్ని గురించి నీ మనసులో ఎన్నో ఆలోచనలు ఉండొచ్చు, ఎన్నో దిగుళ్ళు ఉండొచ్చు.
సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు ఈ రాత్రికాల సమయంలో మాట్లాడుతున్నాడు. నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైంది ఏదైనా కలదా? Is there anything impossible with me? ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు.